హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంతకుముందు సేమ్ వీడియో నేను పెట్టాను. అంటే సేమ్ వీడియో అంటే సేమ్ వీడియో కాదు, ఇంతకు రౌండ్ షేప్ ఉన్న స్టెప్స్ ఉన్న వీడియో పెట్టాను. అది లక్ష మందికి పైగా చూశారు. అయితే యాక్చువల్లీ ఆ స్టెప్స్ కర్రలు తీసేటప్పుడు ఆ స్టెప్స్ స్టెప్స్ పడిపోయాయి. తర్వాత డిజైన్ మార్చేసి తర్వాత స్టెప్స్ ఇలా కట్టారు. ఇలా కట్టిన తర్వాత మళ్ళీ రీవై రీవైరింగ్ చేసి మళ్ళీ పెట్టాము లైట్స్. అయితే చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. అంటే ఎదుటోళ్ళతో వేరే వర్కర్స్తో పోల్చుకుంటే చాలా టైం పట్టింది. మన వర్కర్స్తో పోల్చుకుంటే చాలా తక్కువ టైం పట్టిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ వైరింగ్కి మాకు వన్ డే పట్టింది. ఇద్దరు కలిసి ఇద్దరం చేసాము, ఇద్దరం కలిసి వన్ డే పట్టింది. మొత్తం ఇరవై స్టెప్పులు ఉన్నాయి. ఇంతకుముందు రౌండ్ స్టెప్స్కి వచ్చేసి మొత్తం ఇరవై నాలుగు స్టెప్పులు వచ్చినాయి. కానీ ఇప్పుడు స్క్వేర్ స్టెప్స్కి వచ్చేసి ఇరవై స్టెప్పులు వచ్చినాయి. ప్రతి పది స్టెప్స్కి ఒక కంట్రోల్ లాగా పెట్టాము, రెండు కంట్రోల్లు పెట్టాము. కానీ తర్వాత వచ్చేసి మళ్ళీ రెండు చేకులు వేసి ఒకే కంట్రోల్ పెట్టాము. ఒకే కంట్రోల్ పెట్టి మొత్తం కలిపి ఒకే కంట్రోల్కి ఒకే సిక్స్టీన్ ఆంప్స్ ఇచ్చేసి మొత్తం ఒకే కంట్రోల్కి చేసాము. ఎలా ఉందో చూడాలి. అవుట్ఫిట్ అంతా బాగానే వచ్చింది సాధ్యమైనంత వరకు. మేమైతే చాలా కష్టపడ్డామని చెప్పను, ఎందుకంటే ఆ కష్టం విలువ మీకు తెలుసు. అది మనం ఇష్టపడే కొద్దీ మనకు చాలా సులువుగానే మారుద్ది, అది మీకు అందరికీ తెలిసిందే. కానీ మనతో పోల్చుకుంటే కమర్షియల్తో కమర్షియల్ వాళ్ళు చేసుకు చేసుకునే దాంతో పోల్చుకుంటే ఇది చాలా చిన్నదనే చెప్పుకోవాలి. మనం ఎక్కువ domestic only apartments individual house హౌస్లే చేస్తాం కాబట్టి, డూప్లెక్స్ ప్లాట్లు ఇలాంటివి చేస్తాం కాబట్టి మనకు కొద్దిగా కష్టమే. కానీ కమర్షియల్ చేసే వాళ్ళకి చాలా సులువే ఇది అని చెప్పుకోవాలి. ఎందుకంటే అలాంటివి చాలా వస్తూ ఉంటాయి కమర్షియల్ వాళ్ళకి. అలాంటివి కాదు, maximum ninety percent of works ఇలానే వస్తూ ఉంటాయి. అయితే మనం టాపీ వాళ్ళు పూడ్చేటప్పుడు కూడా వాళ్ళతో ఉండి చేపించుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే మొక్కు పెట్టేటప్పుడు కూడా మన సజెషన్స్ కనీసం ఉండాలి. ఎందుకంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ స్టెప్కి కింద వైరు మన కంట్రోల్ వదిలినప్పుడు వచ్చేటట్టు చూసుకొని పెట్టుకొని దాన్ని బట్టి మనం వైర్ని కరెక్ట్గా కరెక్ట్ పాయింట్లో ఎంచుకోవాలి. తర్వాత అంతా అయిపోయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత మనం ఇది సెట్ చేసాము. అలాగే స్ట్రిప్ అంచి అంటించేటప్పుడు కూడా మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి. స్టెప్ కింద బ్రష్తో క్లీన్ చేసుకొని మళ్ళీ క్లాత్ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. కొన్ని స్టెప్పులు మనం తగ్గట్టుగా రావు కాబట్టి షోల్డరింగ్ పెట్టుకొని మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు స్ట్రిప్ వేస్ట్ చేయకుండా షోల్డరింగ్ పెట్టుకొని మనం పెట్టుకోవాలంటే మీటర్ మీటర్ స్ట్రిప్ ఇవ్వడు కాబట్టి మనం ఐదు మీటర్లు ఒకటి స్ట్రిప్ ఇస్తాడు కాబట్టి దాన్ని బట్టి పెట్టుకొని మనం ఫిట్ చేసుకోవాలి. సాధ్యమైన అంటే అంటే ఓనర్కి లాస్ అవ్వకుండా చేసుకోవాలి సాధ్యమైనంత వరకు. నా ఒపీనియన్ అయితే అది, ఓకేనా. అంటే మేము అన్నీ అలానే చేసాం. అంటే మా మేస్త్రి గారు చెప్పినట్టు మేము మ్యాక్సిమం అలానే ట్రై చేసాము, అలానే చేసాము.
సాధ్యమైనంత వరకు మా అంటే మొత్తం చేసిన వర్క్లో మేము మాకు నష్టపోయిందల్లా రెండే రెండు మీటర్ల స్ట్రిప్ నష్టపోయింది అంతే. తర్వాత అంతా బాగానే ఉంది, అన్ని అంతా స్ట్రిప్ బాగానే వచ్చింది. షోల్డరింగ్ చేసింది ఎక్కడా వేస్ట్ అవ్వలేదు. షోల్డరింగ్ చేసింది ఒకే ఒక్క ఒకటి కాదు, మొత్తం షోల్డరింగ్ చేసిన స్ట్రిప్పులన్నింటిలో రెండే రెండు స్ట్రిప్పులు వేస్ట్ అయినాయి. అంటే అవి తెలిసిందే కదా, వేస్ట్ అవుతూ ఉంటే అలా వేస్ట్ అయిపోయినాయి. సాధ్యమైనంత వరకు మొత్తం పనిచేసినాయి, ఒక రెండే రెండు మీటర్లు పోయినాయి. అంటే రెండు మెట్లకు సరిపడా స్ట్రిప్ పోయింది, ఇరవై స్టెప్పులు కాబట్టి. అప్పటికి ఓనర్కి మిగిల్చాము సాధ్యమైనంత వరకు బాగానే వచ్చింది. అవుట్ఫిట్ మాత్రం అవసరం అసలు. మొత్తం వేసినాక తర్వాత రెండు స్ట్రిప్పులు చెప్పాను కదా, రెండు స్ట్రిప్పులు ఫెయిల్యూర్ అయినాయి అని చెప్పి కనబడేవి అవే. ఆ రెండు స్ట్రిప్పులు మళ్ళీ సరి చేసి పెట్టాం. తర్వాత మొత్తం టోటల్గా మొత్తం వెలిగించేసి పెట్టాం. తర్వాత ఫుల్లీ సాటిస్ఫైడ్. తెలిసిందే కదా మన వర్క్ ఎలా ఉంటుందో. అంతా వెలిగి వెలిగాక ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఇంకా అంతే. మన మీకు తెలియాలి, మీకు తెలియంది ఏదీ లేదు. అంతా వెలిగినాక చాలా బాగుంది ఫ్రెండ్స్. అవుట్ఫిట్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అంటే నా ఇది నా ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఫుల్గా వీడియో తీసి పెడుతున్నాను అంతే. నా ఇది నా ఇది నాకు సాధ్యమైనంత వరకు నాకు తెలిసి మాత్రం నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. అది మీకు ఎన్ని ఎక్స్పీరియన్స్ ఎదురైనా సరదాగా కామెంట్ చేయండి. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం కామెంట్ చేయకుండా అసలు ఉండొద్దు, సబ్స్క్రైబ్ చేయకుండా అసలు ఉండొద్దు, లైక్ చేయకుండా అసలు ఉండొద్దు. లాస్ట్ ఫిట్ వచ్చి ఇది మొత్తం వచ్చేసి మొత్తం మొత్తం వెలిగినాయి. Thank you so much. Please subscribe.